చంద్రబాబు! చంద్రబాబు!
300 యూరియా లేని చేతగాని ప్రభుత్వం, 300 యూరియా లేని చేతగాని ప్రభుత్వం దిగిపోవాలి చంద్రబాబు. రైతుకు అన్యాయం చేసినప్పుడు చంద్రబాబు దిగిపోవాలి.
చేతగాని చంద్రబాబు, చేతగాని చంద్రబాబు, సేవలేని ప్రభుత్వం, సేవలేని ప్రభుత్వం, రైతులకు యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర ఇవ్వలేని ప్రభుత్వం.
ఈ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సరైన సమయంలో సత్వరం అందించడమే కాకుండా ఆయన పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలా, రైతు సమస్యల మీద ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర ఉంది, దాన్ని నిద్ర లేపాలంటే కూడా మనం ఇంతకుముందే చెప్పాను ములకడత పొడసాలని చెప్పేసి అవసరమని. ఆ కార్యక్రమం అనేది ఈరోజు 9వ తారీఖున పార్టీ ఆదేశానుసారం ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం ఇచ్చి మీరు అది కూడా శాంతియుతంగా ర్యాలీలు నిర్వహించి రైతుల యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలా, వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది తప్పక ఏం ధర్నాలు ఇది చేయలే, ఎక్కడ గొడవలు ఏం లేదు. మరి ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు, మేము పార్టీ ప్రకటించి దాదాపు 1 వీక్ 10 డేస్ అవుతుంది. అన్ని పేపర్లు వచ్చాయి తెలుసు. మా జిల్లా అధ్యక్షుడు కూడా ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేటివ్ ఇచ్చారు. ఈరోజు 9వ తారీఖు కూడా ఇట్లా ర్యాలీగా మేము వెళ్ళి రైతు సమస్యల మీద అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి కానీ లోకల్ ఆఫీసర్స్ కానీ రిప్రజెంటేటివ్ ఇవ్వాలని చెప్పేసి ఏమని ఇచ్చాడు, 30 పోలీస్ యాక్ట్ ఉంది, ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఏవి చేయకూడదు అని చెప్పేసి. సరే, ఎందుకంటే పోలీసులు గౌరవించాలి మేము కూడా. ఓకే, ర్యాలీ చేయము, కేవలం కొంతమంది మాత్రమే వచ్చి ఇస్తాం అన్నాం. దాని ప్రకారం వాళ్ళ సూచనల ప్రకారం మేము అదే నడుచుకుంటున్నాం. ఎందుకంటే దాన్ని ధిక్కరించి మనం పోదలుచుకోలే. రెండోది వచ్చేసి ఇది ఎప్పుడో ఇచ్చాం కదా, ఈ రోజు వరకు ఈ రోజు కార్యక్రమం ఈ రోజు ఇవ్వాల్సిన అవసరం. ప్రభుత్వానికి వణుకు పుడుతూ ఉంది, ప్రభుత్వానికి భయమేస్తూ ఉంది. మరి ఈ రకంగా ర్యాలీలు చేసి రైతుల్లో మనం వ్యతిరేకత సంపాదించుకుంటే ఈ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లవు అని చెప్పేసి భయపడతా ఉంది. మరి భయంతోనే ఈ పోలీసు అధికారులను వాడుకుంటా ఉంది. పోలీసు అధికారులు వీళ్ళదేమిటి తప్పులేదు, వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు. నేను.
అటు పోలేమ్మా, పై.
మురళి.
జై జగన్, జై జగన్! యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, యూరియా ఇవ్వలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం, గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం.
పుణ్యకాలం కాన్ఫరెన్స్లు మీటింగులతోనే పోయింది. రైతులు పడుచుకునేవాడు ఒకడు. ఇటువంటి ప్రభుత్వం ఎందుకు గాను సరైన సమయంలో ఇప్పుడు అడిగాను కదా ఆఫీసర్, మే నుంచి సెప్టెంబర్ ఈ నెలాఖరు వరకు ఖరీఫ్ ఉంటుంది. రబీ వచ్చేసి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఖరీఫ్కి ఎంత రిక్వైర్మెంటు ఏం కదా అని ఇలా ఆల్రెడీ ప్రభుత్వం పంపించమని మీతో చెప్పారు కదా, ప్రభుత్వానికి నివేదిక పంపించినాము. కానీ అనుకున్న సమయానికి ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేసింది. సగటమ్మా ఆలస్యం చేసింది, అందువల్ల సరుకు మాకు రాలేకపోయింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మనకు తెలిసిన సంబంధమే.